కాకినాడ జిల్లా జగ్గంపేట అక్షర విద్యాలయ English medium school pre primary విద్యార్థులు ఫీల్డ్ ట్రిప్లో భాగంగా market, police station, fire station మరియు పోస్ట్ ఆఫీసులను సందర్శించారని అక్షర విద్యా సంస్థల చైర్మన్ పాటంశెట్టి సతీష్, కరెస్పాండెంట్ ఆల రవికిషోర్ మరియు ఆల శ్రీనివాస్ తెలిపారు. సోమవారం నర్సరీ విద్యార్థులు మార్కెట్ను సందర్శించి కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లను చూసి వాటి గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా మంగళవారం నాడు జేకేజీ మరియు ఎస్కేజీ విద్యార్థులు ఫైర్ స్టేషన్, పోలీస్ స్టేషన్ మరియు పోస్ట్ ఆఫీసులను సందర్శించి వాటి ఆవశ్యకతలను గురించి తెలుసుకున్నారని అక్షర విద్యాలయ ప్రిన్సిపాల్ జిగిని అనురాధాదేవి తెలిపారు. ఈ ఫీల్డ్ ట్రిప్స్ వల్ల విద్యార్థులు హెల్తీ ఫుడ్ మరియు కమ్యూనిటీ హెల్పర్స్ గురించి తెలుసుకున్నారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారని ఆమె తెలియజేశారు.
దానికి, ఆర్పడానికి లేదా మంటల్ని నివారించడానికి, మీకు నోటికి ఏదైనా కలిగినా ఆ మంటని ఆర్పడానికి ఉపయోగపడుతుంది. అది దేనికి ఉపయోగపడుతుంది? మంటల్ని ఆర్పడానికి. లేదా ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ యొక్క అగ్ని ప్రమాదాన్ని ఆర్పడానికి ఆ యొక్క ఫైర్ కార్ ఉపయోగిస్తారు. దేన్ని? ఫైర్ కార్ ఉపయోగిస్తారు. అది మంటలను చూసారా? అందుకని ఫైర్ కార్ని మనం 101కి ఫోన్ చేసి పిలిస్తే ఆ మంట మీద ఈ పైపు ద్వారా నీళ్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఆ నీళ్లతో ఆ మంటని పూర్తిగా ఆర్పుతారు. అర్థమైందా? ఆ మంటని పూర్తిగా ఆర్పుతారు. అలాగే మనకి నీళ్లు లేవు కాబట్టి స్కూల్లో చిన్న చిన్నది ఏదైనా జరిగినప్పుడు ఆ పక్కన మన రూముల దగ్గర అలాంటి సిలిండర్ ఇప్పుడు చూశారు కదా, అవి మన స్కూల్లో ఉన్నాయి కాబట్టి ఇలాంటి అంకుల్నో, మాస్టర్ గారినో, టీచర్ గారినో, ప్రిన్సిపాల్ గారినో కేకేసి పలానా చోట మంట వస్తుందని చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ యొక్క పై అలాంటి సిలిండర్తో ఆ మంటని పూర్తిగా ఆపుతారు. అర్థమైందా? అవి కొద్దిగా మైండ్లో పెట్టుకుని ఇవన్నీ మీకు.
Listen, listen.
ఇందులో వేసారు. Jail jail అంటారు దీన్ని.
ఏంటది?
గుడ్ గర్ల్, గుడ్ బాయ్స్లా ఉంటారు కదా.
Akshara Vidyalaya English medium school pre primary విద్యార్థులు ఫీల్డ్ ట్రిప్లో భాగంగా market, police station, fire station మరియు పోస్ట్ ఆఫీసులను సందర్శించారు. ఈ ఫీల్డ్ ట్రిప్లో భాగంగా సోమవారం నాడు నర్సరీ విద్యార్థులు మార్కెట్ను సందర్శించి రకరకాల కూరగాయలు, ఆకుకూరలు మరియు పండ్లను చూసి వాటి గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా మంగళవారం నాడు జేకేజీ, ఎస్కేజీ విద్యార్థులు police station, fire station, post ఆఫీసులను సందర్శించి వాటి ఆవశ్యకతల గురించి తెలుసుకున్నారు. ఈ ఫీల్డ్ ట్రిప్పుల వల్ల విద్యార్థులు హెల్తీ ఫుడ్ మరియు కమ్యూనిటీ హెల్పర్స్ గురించి తెలుసుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.